ఆది కాణము ఇరవయో అక్కడ నుండి అబ్రాహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశుకును షూరుకును మధ్యప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్లు ఉండెను అప్పుడు అబ్రాహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అభిమేలకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకునెను ఆయనను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమేలకు నద్దకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య కనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడవు సుమా అని చెప్పెను అయితే అభిమిలకు ఆమెతో పోలేదు కనుక అతడు ప్రభువా ఇట్టి నీతిగల జనమును హతము చేయదువా ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను నేను చేతులతో ఏ దోషమూ చేయక యదార్థ హృదయంతో ఈ పని చేసి అందుకు దేవుడు అవును యథార్థ హృదయముతో దీని నేను నేనెరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపం చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము అతడు ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయను నీవు బ్రతుకుదువు నీవు ఆమెను అతనికి అప్పగించని వల్ల నీవును నీ వారందరినూ నిశ్చయముగా చర్చెదరని తెలుసుకునమని స్వప్నమందు అతనితో చెప్పాను తెల్లవారినప్పుడు అభిమేలకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుష్యులు మిగుల భయపడ్రి అభిమేలకు అబ్రహామును పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదకి నా రాజ్యం మీదకి మహాపాతకము తెప్పించున్నట్లు నేను నీ ఎడలు చేసిన పాపమేమిటి చేయడాని కార్యములు నాకు చేసేతవని అతనితో చెప్పాను మరియు అభిమేలకు నీవేమి చూసి ఈ కార్యము చేసేతవని అబ్రాహాము అడగగా అబ్రాహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమునూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదరనుకొని చేసి అంతేకాక ఆమె నా మాట నిజమే ఆమె నా తండ్రి గాని నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరం పోవనట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి నెనను అభిమేలకు గొర్రెలను గొడ్లను దాసదాసీ జనులను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన సారాను అతనికి తిరిగి అప్పగించను అప్పుడు అభిమేలకు ఇదిగో నా దేశము నీ ఎదుట ఉన్నది నీకిష్టమైన స్థలమందు కాపురముడు అనెను మరియు అతడి సేరాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను ఇది నీ వద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తంగా నుండుటకై ఇది నీపక్షంగా ఉన్నాను ఈ విషయమంతటిలో నీకు న్యాయము తీరిపోయినదనెను అబ్రహాము దేవుని ప్రార్థించగా దేవుడు అభి అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను వారు పిల్లలు కనిరి ఏలైనగా అబ్రహాము భార్య అయిన బట్టి దేవుడు అభిమ్యులకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను